జై భీమ్. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలోని తాడిమర్రి మండల కేంద్రానికి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపైన జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన రాసిన రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ఎందుకు వచ్చామంటే కర్నూలు జిల్లాలో బొందిమడుగు గ్రామంలో ఒక ఎంఆర్పిఎస్ నాయకుడు టిఎం రమేష్ అన్న గారు పొద్దున్నే ఉదయాన్నే వాకింగ్ పోతున్న సమయంలో ఆయన పైన, ఎస్సీ ఎస్టీల పైన నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నారని, ఇబ్బంది పెడుతున్నావని చెప్పి ఆలోచనతో, మా అగ్రకులాల పైన మీరు ధ్వజమెత్తుతున్నారనే ఆలోచనతో ఆయన పైన ఎన్నో కారణాలు, వివిధ కారణాల పైన ఆయనను వాకింగ్ పోయేవాడిని ట్రాక్టర్తో గుద్ది చంపడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ ప్రజానాయకులందరినీ కూడా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు దరిదాపుల్లో 3 రోజులు అయింది రమేష్ అన్న గారు జరిగిన అన్యాయం పైన ఒక్క ఆఫీసర్ కూడా, ఒక రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఒక పోలీస్ అధికారి కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు కూడా ఆయన పైన జరిగిన హత్య చేసిన కారణమైన నిందితులు ఎవరినే కానీ ఇంతవరకు ప్రజెంట్ ముందు పెట్టడం కారణం, ముందు పెట్టడం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మేమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరము ఏకమైతే తప్ప ఈ సమస్యను ఇంతటితో ఆపమని చెప్పేసి మేము కూడా మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రాబోయే రోజుల్లో 2-3 రోజుల్లో మేము కూడా కర్నూలు జిల్లాకు వెళ్తాము. బొందుగూడ గ్రామానికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి మేము కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో కూడా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలకు, ఎన్నో ఎన్నో ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న న్యాయాలపైన మేము కూడా ముందు ఉండి వాళ్ళకు న్యాయం చేసే విధంగా పోరాడతామని చెప్పేసి మేమందరం కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్.
గంగాధర్.